రా పద్మ.
హాయ్ అమ్మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
రాగి ముద్ద, అన్నము, ఎగ్ ఫ్రై.
ఏళ్ళరా పొద్దున్న టిఫిన్ తినలేదా?
తిన్నానమ్మా, ఎగ్ కర్రీ.
గట్టిగా చెప్పచ్చు కదా.
పచ్చడి, ఎగ్ కర్రీ, ఆవకాయ పచ్చడి, అరటికాయ పులుసు, మజ్జిగ, తాంబూలము, అరటిపండు, మంచినీళ్ళు, అమ్మ నాన్న ప్రేమ, అందరూ ప్రేమ.
ఆంధ్ర ప్రేమ.
అందరూ ప్రేమ ఉండాలి.
అభిమానుల ప్రేమ, నా ప్రేమ, నీ ప్రేమ.
అంతే అమ్మా.
అంతేనా? సిగ్గుబలే పడుతున్నాయా? ఏమేం పనులు చేస్తావు ఈరోజు?
సామాన్లు తోమినమ్మా.
సామాన్లు తోమినావా? ఎలా తోమేవాళ్ళు లేదా సామాన్లు?
పద్మకి ఖాళీ లేదని బట్టలు ఉతికిందమ్మా, అందుకే సామాన్లు తోమాను.
ఏం గట్టిగా మాట్లాడినే లేదు.
గట్టిగానే మాట్లాడానమ్మా.
పొద్దున్న ఏం తింటావమ్మా టిఫిన్?
ఉప్మా తిన్నానమ్మా.
ఉప్మా తింటివా?
నిమ్మకాయ పచ్చడి.
కాబట్టి సరిపోలే ఉప్మా.
సరిపోయిందమ్మా.
సరిపోయిందే?
సరిపోయిందమ్మా, చాలా ఉంది నాకంతా.
అవునా, సరే అమ్మా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నమస్కారం.
ఓకే, నువ్వు చెప్పిన దెబ్బకే వాళ్ళు చేసుకునేలా. Okay okay. Friends, మామూలుగా భోజనాలు వడ్డించేటప్పుడు వీడియోలు తీస్తాము. అదేవిధంగా వడ్డించిన తర్వాత అన్నదానం ఎవరు చేశారు వాళ్ళ పేర్లు, అంటే అన్నప్రసాదం ఎవరు పెట్టారు ఈరోజు వాళ్ళ పేర్లు పలికి దాని తర్వాత అందరూ భోంచేస్తామన్నమాట. ఎవరు తప్పుగా భావించద్దండి. ఏమంటే ప్లేట్లో అన్నం పెట్టేసి గమ్మున కూర్చో ఉండారు అన్నట్లుగా. మన ఆశ్రమంలో ప్రతిదీ కూడా ఒక పద్ధతిగా జరుగుతుంది, డిసిప్లైన్ కూడా ఉంటుందన్నమాట. ఆ డిసిప్లిన్ నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు, అంతే. నమస్తే పా. ఇది పెట్టిని ఉండు పాపం. ఆ యప్పని తక్కరగా నమస్తే పెడతా అంటే బాగుందప్ప, భోజనం కూడా చాలా బాగుంది, భలే అందగా నువ్వు. దానికే నీకు రమేష్ అప్ప అని పేరు పెట్టినది అందరూ. ఎవరు పా పేరు పెట్టిందే? మీ అమ్మ నాన్న బాగా పెట్టినారు, మంచి పేరు పెట్టిండారు.